Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మన భారతీయ ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు, అమెరికాకు వెళ్ళినప్పుడు అక్కడ they don't hesitate in serving, working in the petrol bunk. They don't hesitate to work in the hotel. They don't hesitate to work. అక్కడ dignity of labour. You have to work, you have to get $10. But ఇక్కడ why are we lazy? Why don't we serve and get some money for our country? Newspapers అమ్ముతున్నారు, అమ్మేవాడు రాష్ట్రపతి అయ్యాడు, ఇప్పుడు భారతరత్న అయిపోయాడు అబ్దుల్ కలాం. ఈవెన్ vivekananda వారి జీవితంలో యవ్వనంలో మీరు ఆయన డీటెయిల్ లైఫ్ చదివితే 6 months ఆయనకి ఎంప్లాయ్మెంట్ దొరకలేదు, ఒక జాబ్ దొరకలేదు. తండ్రి చనిపోయాడు, ఇల్లు లీక్ అవుతూ ఉంది, వస్త్రం లేదు, భోజనం లేదు, చపాతీ లేదు. అలాంటి పరిస్థితుల్లో బ్రిలియంట్ మ్యాన్ ఆయన. కలకత్తా యూనివర్సిటీలో ఆఫీసర్స్ అన్ని నాక్ చేశాడు. No vacancy, no vacancy, no vacancy. Footpath లో పడుకుని ఉన్నారు vivekananda గారు. అప్పుడే ఆయనకు అర్థమైంది, let me do something for the masses of India. ఆయన సొంత సోదరి స్వర్ణమయి ఆత్మహత్య చేసుకుంది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆ టైం ఇండియాలో. అప్పుడు విమెన్ ఛాంపియన్ అయ్యాడు vivekananda గారు. స్త్రీలకి ఎలాంటి ఒక విద్యాభ్యాసం ఇవ్వాలి, ఎలాంటి ఒక ట్రైనింగ్ ఇవ్వాలి. He was not just a meditative sanyasi, he was a working sanyasi. అందుకే కన్యాకుమారి వెళ్తుంటారు. టూరిజం డిపార్ట్మెంట్, టూరిస్ట్ కోసం వెళ్ళకూడదు, ఇది తీర్థక్షేత్రాలు. భారతదేశ ఒక ఇతిహాసంలోనే మొట్టమొదటిసారి ఒక సన్యాసి did not meditate on God, on any mantram, tantram etcetera. He meditated on INDIA. ఎలాగ ఉచ్చారణ చేస్తారు? India was his God. Past of India, present of India, future of India. 3 రోజులు 3 రాత్రులు కళ్ళీరు కారుస్తూ ఏ పొలిటీషియన్ ఎవరు ఇలాగ వేడ్చేవారు కాదు. My India, my India, my India. అప్పుడు ఒక ఆర్డినరీ సన్యాసి ఒక దేశ ప్రేమిగా, దేశభక్తుడిగా మారాడు. He said, sitting on the last bit of Mother India's rock, I hit upon a plan. I want to organize a band of young workers and send them like irresistible waves to the country, preaching the gospel of salvation and wiping the widow's tears, till the dog in my country is satisfied with some bread. Past of India చూసారు, ఎంత గ్లోరియస్ ఇండియా మీ రక్తంలో, మీ సెల్స్ లో, మీ జీన్స్ లో ఉంది. కొంతమంది గుడి గోపురాలకు వెళ్ళి అక్కడ గోత్రం పూజారి అడిగితే గోత్రం చెప్తారు, విశ్వామిత్ర, అంగీరస, భరద్వాజ గోత్రాలు చెప్తుంటే ఎవరు వాడు మహాత్ములు? ఏదో టామ్ డిక్ అండ్ హ్యారీ కాదు, పనికిరాని పెద్దమ్మలు కాదు వీళ్ళందరూ, మహా ఋషులు. దేశ విదేశాల్ని సైంటిఫిక్ ఇచ్చిన మా భరద్వాజుడు ఆయన. హెచ్ఐఎల్లో భరద్వాజ శాస్త్రం, వైమాన శాస్త్రం ప్రాక్టీస్ చేస్తారు, not right brothers. భరద్వాజుడు వైమాన శాస్త్రం రాశాడు. How a flight should be, how it should take off, what is the measurement, what is the length. అద్భుతం. ఆయన కుల పరంపరలో మీరు వచ్చారు అని vivekananda వారు అంటారు. Don't think you are ordinary people. మీలో అమృతత్వం ఉంది, మీలో గర్భితంగా దైవత్వం ఉంది, దాన్ని మేనిఫెస్ట్ చేయండి. Whole world will be at your feet.